ఈ రోజు యొక్క పఠనాలు మనకు దేవుని ఆలయం గురించి బోధిస్తున్నాయి. మీరు దేవుని ఆలయమని, దేవుని ఆత్మ మీలో వాసముండుచున్నదని మీకు తెలియదా అని పునీత పౌలు గారు మనకు మొదటి కొరింథీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 16వ వచనంలో చెప్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ మనందరకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. మన శరీరమే దేవుని ఆలయం. పూర్వకాలంలో ప్రజలు దేవుని దర్శనానికి ఆలయానికి వెళ్ళేవారు. కానీ యేసుక్రీస్తు మన పాపముల కొరకు సిలువపై చనిపోయినప్పుడు దేవుని ఆత్మ మనలో నివసించే దయ మనకు దక్కింది. దేవుడు ఇక మట్టితో కట్టిన గోడల్లో మాత్రమే కాదు, మన హృదయాలలో నివసించాలనుకుంటున్నాడు. మన మనస్సు, మన ఆలోచనలు, మన ప్రవర్తన ఇవన్నీ ఆ పవిత్ర ఆలయపు భాగాలుగా మారాలి. అందుకే మన జీవితాన్ని పవిత్రంగా, సత్యంగా, ప్రేమతో నింపాలి. మనం ఈరోజు ధ్యానించవలసిన విషయం ఏమిటంటే, ఒక ఆలయం పరిశుద్ధంగా ఉంచబడినట్లయితే మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి. అసూయ, ద్వేషం, అబద్ధం, పాపం ఇవన్నీ ఆ ఆలయాన్ని మలినం చేస్తాయి. మనలో దేవుని ఆత్మ నివసించాలంటే మన హృదయం శుద్ధి కావాలి. అయితే దేవుని ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి చూద్దాం. పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండాలి. మొదటిగా పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండాలి. మన మనసు దేవుని సింహాసనం లాంటిది. దేవుడు ఆలోచనలు, అసూయ, ద్వేషం ఇవన్నీ ఆ ఆలయంలో మలినం తెస్తాయి. కాబట్టి ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్లయితే, ఏమి సత్యమైనవి, ఏమి శుభ్రమైనవి, ఏమి ప్రశంసనీయమైనవి వాటినే ధ్యానించుడి అని రాయబడి ఉంది. అలాగే రెండవ అంశం చూసినట్లయితే మన మాటలను జాగ్రత్తగా ఉంచడం. మన నోటి వద్ద నుండి మాటలు ఆ ఆలయంలోని గంటల మోగుల వంటివి. అవి ఆశీర్వాదం కావాలి కానీ గాయపరిచేవి కాకూడదు. ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 29వ వచనంలో ఇలా రాయబడింది, మీ నోటి నుండి చెడైన మాట బయలుపడకూడదు. అంటే మన నోటిని, మనం మాట్లాడే మాటను, ప్రతి మాటను జాగ్రత్తగా పలకాలి. అదేవిధంగా మూడోది చూసినట్లయితే శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచండి. శరీరం మన శరీరమే దేవుని ఆలయం కాబట్టి దానిని ఆరోగ్యంగా, పరిశుభ్రంగా ఉంచడం, పాపరహితంగా ఉంచడం మన బాధ్యత. కొరింథీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 19వ వచనంలో, మీ శరీరం పరిశుద్ధాత్మ మందిరమని మీకు తెలియదా అని పలుకుచున్నది. సో మన శరీరాన్ని, మన దేహాన్ని పరిశుభ్రంగా ఉంచడం మన బాధ్యత. అదేవిధంగా నాలుగవది చూసినట్లయితే మన కళ్ళు, చెవులు, హృదయానికి రక్షణ కల్పించడం. ఏం చూస్తామో, ఏమి వింటామో అవి మన మనసును ప్రభావితం చేస్తాయి. అపవిత్రమైన విషయాల నుండి మనం మన మనస్సును, మన కళ్ళను, మన చెవులను దూరంగా ఉంచడం నేర్చుకోవాలి. మనం ఈ యొక్క ప్రపంచంలో చూసినట్లయితే, చుట్టుప్రక్కల చూసినట్లయితే మనం ఎలాంటి విషయాలను చూస్తున్నామో మనకందరికీ బాగా తెలుసు. మరి ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా మనం అనేక రకాలమైనటువంటి
చెడును చూస్తున్నాము.
అదేవిధంగా చాలా చెడు విషయాలను వింటున్నాము. అవి రెండు మన మనసును, మన హృదయాన్ని ప్రభావితం చేస్తాయి. సో మన మాటలను, మన కళ్ళను, మన చెవులను జాగ్రత్తగా చెడు నుండి కాపాడుకోవాలి. కీర్తనలు 101:3 ఈ విధంగా చెప్తుంది, నేను దుష్టమైన దాన్ని నా కళ్ళ ముందు ఉంచను. సో మనం అలాంటి విషయాలను మన కళ్ళకు దూరంగా ఉంచడం మంచిది. అప్పుడే మన మనసు పరిశుద్ధంగా ఉంటుంది. ఐదవది, ప్రార్థన ద్వారా ఆలయాన్ని శుభ్రం చేయడం. ప్రార్థన మన హృదయాన్ని శుద్ధి చేసే నీటి వంటిది. ప్రతిరోజు ప్రార్థన ద్వారా మనలోని మలినత తొలగుతుంది. మనం ఎప్పుడైతే దేవునితో ఆ సంబంధాన్ని, సంభాషణను కలిగి ఉంటామో, దగ్గర సంబంధాన్ని కలిగి ఉంటామో, మన యొక్క పాపం అనేది దేవుని యొక్క శక్తితో కరిగిపోతుంది. సో మన ప్రార్థన ద్వారా మన యొక్క జీవితాలను, మన యొక్క ఆలయం, మన హృదయము అనే ఆలయాన్ని ప్రతిరోజు శుద్ధి చేసుకుంటూ ఉండాలి. 1వ తెస్సలోనికీయులకు రాసిన లేఖలో పునీత పౌలు గారు ఈ విధంగా చెప్తున్నారు, నిరంతరం ప్రార్థించుడి. Pray constantly, pray without ceasing. అంటే మనం ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి మూమెంట్ మనం దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. మన ప్రార్థన జీవితం గట్టిగా ఉన్నప్పుడే మనం దేవునికి దగ్గరగా ఉంటాము, పాపానికి దూరంగా ఉంటాము.
ఆరవ అంశం చూసినట్లయితే క్షమ, ప్రేమ, వినమ్రతతో జీవించడం. దేవుడు నివసించే ఆలయంలో శాంతి ఉండాలి. మనసులో కోపం, ద్వేషం, కుట్ర, పగ ఇవన్నీ ఉంటే దేవుని సాన్నిధ్యం దూరం అవుతుంది. మన మనసును ఎప్పుడూ నిర్మలంగా, శాంతంగా ఉంచడం మనం తెలుసుకోవాలి. కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా పలుకుచున్నారు పౌలు గారు, ఒకరినొకరు భరించుడి, క్షమించుడి. అంటే మనం ఇతరులను భరించాలి, క్షమించాలి అంటే మనలో అపారమైన అమితమైన ప్రేమ ఉండాలి. అలాగే మనం ఎంత మంచి వాళ్ళమైనా, ఎంత గట్టివారమైనా కానీ, ఎన్ని కార్యాలు చేయగలిగినా కానీ మనం దేవునికి విధేయత కలిగి జీవించాలి. ఇతరుల పట్ల క్షమను, ప్రేమను, ఓర్పును కలిగి ఉండాలి. సో అప్పుడే మనం మన ఆలయంలో దేవుడు నివసించగలుగుతారు. అదేవిధంగా ఏడవ అంశం చూసినట్లయితే దేవుని వాక్యాన్ని నిత్యం చదవడం. దేవుని వాక్యం ఆలయ దీపములా మనలో వెలుగునిస్తుంది. వాక్యాన్ని చదవడం ద్వారా మన మనస్సు ప్రకాశిస్తుంది. దేవుని వాక్యాన్ని అనునిత్యం ధ్యానించడం ద్వారా మనము చెడు నుండి దూరంగా మన మనసును ఉంచగలుగుతాము. ఈ దేవుని యొక్క ఆలయాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుతాం. కీర్తనలు 119, 105 వచనాలు చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపము అని పలుకుచున్నది. దేవుని యొక్క వాక్యము మనకిప్పుడు ఒక రక్షణలా, మనల్ని నడిపించే వెలుగులా మనకు సహాయపడుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం అనునిత్యం పాటించాలి, ధ్యానించాలి, పఠించాలి. దేవుడు మీలో నివసించాలనుకుంటున్నాడు. మీలోని ఆలయాన్ని కాపాడండి. మీ జీవితాన్ని ప్రేమ, దయ, క్షమ, విశ్వాసంతో నింపండి. అప్పుడు మీలో నుండి వెలువడే కాంతి ఇతరులకు దేవుని ప్రేమను చూపిస్తుంది. కాబట్టి ప్రియమైన జనులారా, దేవుని యందు మిక్కిలి ప్రియమైన బిడ్డలారా, మన హృదయం ఒక ఆలయం అయితే దేవుడు ఆ ఆలయంలో ప్రధాన అతిథి, ఒక గెస్ట్ లాంటి వారు. సో ఆయనకు సుఖంగా ఉండే వాతావరణాన్ని మనం సృష్టించాలి. అలాంటి వాతావరణాన్ని మనం సృష్టించాలి అంటే మనము ప్రేమ, క్షమ, ప్రార్థన, విశ్వాసం అనే మంచి లక్షణాలను మనలో పెంపొందించుకోవాలి. అప్పుడే మనం దేవునికి దగ్గరగా ఉంటాము, పాపానికి దూరంగా ఉంటాము. దేవుడు మనలో నివసించడానికి అవకాశం ఉంటుంది.
మనం చివరిగా ఒక చిన్న ప్రార్థన చెప్పుకుందాం. ఓ ప్రభువా, ప్రేమగల ప్రభువా, దయగల దేవ, యేసుక్రీస్తువా, మీ యొక్క ఘనమైన నామమునకు వేలాది వందనములు, స్తుతి స్తోత్రములు. మమ్మల్ని అందరినీ ఈ ఉదయకాల సమయంలో ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి ఈరోజు మమ్మల్ని మీ సన్నిధికి నడిపించినందుకు మీకు వేలాది స్తుతి స్తోత్రములు. ప్రభువా, మా హృదయాన్ని నీ ఆలయముగా మార్చు. మా ఆలోచనలు, మాటలు, పనులు నీకు నచ్చినవిగా ఉండాలని, నీ పరిశుద్ధాత్మతో మేము నడిపించబడాలని మీ యొక్క కృపను అనుగ్రహించమని ఈ సమయంలో కోరుకుంటున్నాము. మమ్మల్ని నీ బిడ్డలుగా దీవించి ఆశీర్వదించమని మన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.